సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ధర్మ సంస్థాపనలు ప్రతి యుగములో మరలా మరలా వస్తాడని చెప్పడం జరిగింది. ఏ ధర్మం అంటే ఆత్మధర్మం. మనందరిలో ఆ పరమాత్మ ఆత్మగా ఉన్నాడని, అహమాత్మ గుడాకేశ సర్వ
పరమాత్ముని సర్వలోక మహేశ్వరుడుగా
మన యొక్క ఆనందాన్ని, మన యొక్క ఆరోగ్యాన్ని, మన యొక్క సంపూర్ణ ఆయుష్ను ప్రసాదించే ఈ ఆత్మధర్మం అందరూ సర్వతోముఖముగా తెలుసుకొని వృద్ధి చెందాలని కృష్ణ పరమాత్మ యొక్క ఆదేశం. అది మేము స్వతహాగా పారాయణం చేస్తూ శ్రవణ మనన, అదేవిధంగా బాలబాలికలను కూడా ఈ దిశలో పయనింపజేస్తున్నాం.
భక్తి షట్కం. మనలో భక్తి ఎలా ఉండాలి, ఏ స్థాయికి అందుకోవాలి, మనం ఆ భక్తితో మనం ఏమి సాధించవచ్చు అనేది ఈ భక్తి షట్కంలో కృష్ణ భగవాన్ చక్కగా చెప్పడం జరిగింది. దాంట్లో ఉన్నటువంటి ఆరు అధ్యాయాలను మనం ఇప్పుడు శ్రవణం చేద్దాం. జయ గురుదేవ్. షట్కం పూర్తయింది. బాబా దీక్ష మొత్తం.
గుంటూరు జిల్లా అండి, కృష్ణా జిల్లాలో కొర్ల మండలం, కనిగిరి, ఒంగోలు జిల్లాలో కనిగిరి, అదేవిధంగా రీసెంట్గా బెంగళూరు ప్రాంతంలో ముత్తుకూరు అనే ప్రాంతంలో మొన్న ఆదివారమే చేసి వచ్చాం కార్యక్రమం. ఈ విధంగా ఇంకా గూడూరు, కావలి, వింజమూరు, ఆత్మకూరు, ఏమండి అన్ని ప్రాంతాలు మనం వెళ్ళి చెప్పగలుగుతున్నాము. మన గత రెండు సంవత్సరాల నుంచి మా సభ్యులు మేమంతా ఉమ్మడిగా పోవడం, అక్కడ ఒక రోజంతా ఉండడం, అక్కడ వాళ్ళకి భగవద్గీత గ్రంథాలను అందించడం, భగవద్గీత కృష్ణ భగవాన్ చెప్పిన బోధను వాళ్ళకి తెలియజేయడం, సాధనాపరంగా ధ్యానము, ప్రాణాయామము, ఓంకారం అనేది వాళ్ళకి చేసి ప్రాక్టికల్గా ఇలా చేయమని కృష్ణ భగవాన్ చెప్పాడు. మనం అన్ని సమస్యల నుంచి విముక్తి అవ్వాలంటే ఈ విధంగా చేయమని చెప్పాడని చెప్పి దాన్ని ఆ శ్లోకం చెప్పి ఆ శ్లోకంలోని సాధన సంపత్తిని వాళ్ళకి అందిస్తూ వస్తున్నాం సార్. కాబట్టి ఈ విధంగా ఈ కార్యక్రమం జరుగుతున్నాయి. మరి దీన్ని ముమ్మరం చేయాలంటే ప్రభుత్వం మాకు సహకరించి చక్కటి ఆధ్యాత్మిక జగత్తును నెలకొల్పాలని మా యొక్క ఆది ఆశయం. మా యొక్క లక్ష్యం వచ్చేసి పాఠ్యాంశాలలో ఈ యొక్క విలువైన అంశాలు ప్రవేశపెట్టాలి, సమాజంలో విస్తృతంగా ప్రచారం జరగాలి. ఇది మతాలకు, కులాలకు, వర్గాలకు సంబంధించినది కాదు. ఎప్పుడైతే మనం భగవద్గీత చేత పడతామో ఒక సాధకుడుగా ముందుకెళ్తాం సార్. దాన్ని చదువుతా చదువుతూ ఉండగా అర్జున్లాగా అత్యంత ప్రియమైన భక్తులు అయిపోతాం భగవంతుడికి. మూడో స్టెప్పు ఆ భగవంతు అర్జునుడి దగ్గర నుంచి కృష్ణ భగవానుడు అంతటి వాళ్ళు అవుతామని చెప్పి భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పాడు. మామే త్వాత్మయ మమే మతం అంటే ఆ భక్తుడు నా స్వరూపాన్ని పొందుతాడు. ఇది సార్ మా యొక్క లక్ష్యం. ఈ సమాజాన్ని ఈ విధంగా ముందుకు తీసుకెళ్తాం. ఓం తత్సత్.
Sairam hospital and I V F centre ప్రముఖ వైద్యులు doctor C Satish Reddy, urologist, andrologist, laparoscopy surgeon మరియు డాక్టర్ కె లలిత షిరిడీషా, గర్భకోశ మరియు ఫెర్టిలిటీ స్పెషలిస్ట్. అన్ని రకాల కిడ్నీ మరియు మూత్రనాళాల వ్యాధులకు సంపూర్ణ వైద్యం కలదు. స్త్రీ పురుష సంతానలేమి సమస్యలకు అధునాతన ఐవీఎఫ్ ల్యాబ్ లో ఐయుఐ, ఐవీఎఫ్, ఐసిఎస్ఐ ద్వారా ప్రత్యేక చికిత్స. Laminar operation theatre, special A C rooms, dialysis, ultrasound scan, X-ray, twenty four hours emergency, pharmacy, lab సౌకర్యం కలదు. Sairam hospital and I V F centre, Sriharinagar ఏడవ వీధి, ముత్యాలపాలెం, nellore.